హృదయము అన్నిటికంటే మోసకరమైనది. అర్థమవుతుందా? మానవ హృదయం అన్నిటికంటే మోసకరమైనది. అది ఎక్కడుంటుందో ఎప్పటికీ ఎవరికీ తెలీదు, ఎవరికీ తెలీదు. సాధారణంగా హృదయం అనగానే మెదడుకు సంబంధించింది అనుకుంటాం. కొంతవరకు అక్కడ పెట్టొచ్చు చేయి పట్టుకెళ్ళి, కొంతవరకు, అది కూడా ఫైనల్ కాదు. ఎందుకంటే ఆలోచనలన్నీ ఎక్కడ జరుగుతాయి మనకి? మెదడులో జరుగుతాయి. మరి ఆలోచనలన్నీ మెదడులో జరుగుతాయి కదండి, చచ్చిపోయాక కూడా ఏముంటుంది మరి? మెదడు ఉంటుందా ఉండదా? ఉండదు. చచ్చిపోయాక కూడా మెదడు అలాగే ఉంటుంది. కానీ అందులో ఏముండవు? ఏముండవు? ఆలోచనలు ఉండవు. కానీ మనలో ఆత్మ ఉన్నంత వరకు ఆలోచనలు మెదడులో జరుగుతున్నాయి అన్నది మాత్రం మనకు తెలుసు. ఆ పదమూడు వందల యాభై గ్రాముల బరువు ఉన్న ఈ మెదడులో, చిన్న మెదడు, పెద్ద మెదడు, ఈ మెదడులో, ఈ బ్రెయిన్లో కొన్ని ఆలోచనలు జరుగుతున్నాయి, కొన్ని వైబ్రేషన్స్ క్రియేట్ అవుతున్నాయి, జనరేట్ అవుతున్నాయి. అది వరకు మనకు తెలుసు. కానీ ఒక్కసారి ఈ శరీరంలో నుంచి ఆత్మ బయటకు వచ్చేస్తే ఆ హృదయం ఎక్కడుందో కూడా ఎవరికి ఇంక తెలియదు. అందుకే హృదయం అనేది ఆత్మకు సంబంధించింది. ఆత్మ ఎవరికి కనబడదు, హృదయం కూడా ఎవరికి కనబడదు. ఆ హృదయం గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దానిని గ్రహింపగలవాడు ఎవడు? దాన్ని గ్రహించగలిగేవాడు ఎవడూ లేడన్నాడు. ఏమంటే ఇక్కడ ఇంతమంది కూర్చున్నాం కదా, మనందరికీ హృదయం ఉంది. కానీ ఎవరి హృదయంలో ఏముందో ఆ వ్యక్తికి దేవుడికి తప్ప ఇంకెవ్వరికీ తెలీదు, ఎవ్వరికీ తెలీదు. ఇప్పటి వరకు ఆ టెక్నాలజీ ఇంకా భూమి మీదకి రాలేదు. వచ్చిందా? నీ హృదయంలో నువ్వు ఏమనుకుంటున్నావో ఇప్పటి వరకు చెప్పగలిగే టెక్నాలజీ లేదు. వస్తే ప్రపంచం ఎలా ఉండదు. రోజు గొడవలే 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 గొడవలే. చాలా కాపురాలు కూలిపోతాయి, నిజంగానే కూలిపోతాయి. ఎందుకంటే మా ఆయన్ని నేను ఈ సంవత్సరంలో చాలాసార్లు తిట్టుకున్నానంటే మనసులో అన్నవాళ్ళు చేయొద్దండి. మీ ఆయన ఇక్కడ లేకపోతే ఉంటే ఎత్తకండి. తిట్టుకున్నారు లేదా? అది ఆవిడ తిట్టుకున్నారు, చెప్తుంది. వచ్చేసాడు పనికి మాలోడు ఇంటికి వచ్చాడు అనుకుంటుంది. ఏంది రెండు రెండు భోజనం చేసిందంటే తప్ప ఏ మనసులో ఏమనుకున్నావే నా గురించి అంటే, అదే వచ్చేసాడు పనికి మాలోడు అప్పుడే టైం అయిపోయింది అనుకున్నానండి. దోళ్ళ తినేసి పోతాడు, కంచం దగ్గర నేనే కడుక్కోవాలి, మళ్ళీ మునక్కాడ కూర వేసానంటే చుట్టూ తుక్కు పేరు చేసి పోతాడు, అవన్నీ నేనే ఎత్తుకోవాలి, ఈ దరిద్రుడికి సేవలు చేయడంతోనే సరిపోతుంది నా జీవితం అంతా అని ఎన్నోసార్లు అనుకున్నానంటే మనసులో.
కానీ చెప్తావా పైకి? చెప్పు. కానీ వినపడిపోతున్నాయి అనుకో పైకి, కాపురాలు ఉంటాయా? ఉండవు, అస్సలు ఉండవు. ఏమండి చీరలో ఎలా ఉన్నానంటే గంగిరెద్దులా ఉన్నావే అని మనసులో అనుకుంటాడు. సంక్రాంతి గంగిరెద్దులా బాగానే ఉన్నావే బాబు అని ఎప్పుడు అనుకుంటాడు? మనసులో అనుకుంటాడు, పైకి చెప్పడు. పైకి ఏమంటాడు? అసలు మన ఊళ్ళో నీ అంత అందగత్తె ఎవరుంటారు చెప్పవే, మన ఊరు మొత్తానికి అందాల పోటీలు పెడితే ఫస్ట్ నువ్వే అని ఎక్కడంటే పైకి అంటాడు. కానీ హృదయంలో ఏమనుకుంటాడు? అచ్చం సంక్రాంతి గంగిరెద్దివే, అంతకుమించి ఏం తగ్గవు నువ్వు, నీ మొహానికి మళ్ళీ ఎర్ర రంగు చీర ఒకటి అనుకుంటాడు, ఎరుపు రంగు చీర ఒకటి అనుకుంటాడు కదా. అలాగా హృదయంలో ఏమనుకున్నా సరే అది ఏం చేయకూడదు, బయటికి కనబడకూడదు. కనబడిందంటే ఇంక మామూలుగా ఉండదు ఈ ప్రపంచం. యుద్ధాలు, గొడవలు, కొట్లాట్లు, నరహత్యలు, చంపుకోటలు, పొడుచుకోటలు మామూలుగా ఉండవు, మామూలుగా ఉండవు. చాలామంది అదే మెయింటైన్ చేస్తారు. హృదయంలో ఒకటి పెట్టుకుంటారు, పైకి ఒకటి మాట్లాడుతుంటారు. అన్నయ్య గారు బాగున్నారండి, మీరంటే మాకు చాలా ఇష్టం అండి అంటారు. లోపలేమో ఈ దరిద్రగుడ్డు ఎప్పుడు చచ్చిపోతాడు అనుకో. ఈ ఫెసిలిటీ ఉంది మనకి కదా, ఈ ఫెసిలిటీ ఉందా లేదా? అబ్బా పుష్కలంగా ఉంది ఫెసిలిటీ అది. లోపలేమో <laughs> ఏదైనా అనుకోవచ్చు, అడ్డు అదుపు లేదు దానికి. పైకి మాత్రం పెదాల దగ్గర నుంచి చేంజ్ చేసి వేషధారితనం వేషం వేసి పంపేయచ్చు, మట్టి పెంకు మీద వెండిపోతున్నట్టు. అలాంటిది హృదయం, అది అన్నిటికంటే ఘోరమైన వ్యాధి కలది. మరి దాన్ని బాగు చేయాలా వద్దా? అది బాగైతేనే మనం బాగవుతామండి. ఆ హృదయం బాగైతేనే మనిషి బాగవుతాడు. అసలు హృదయం ఎప్పుడు పాడైపోయిందట ఒకసారి చూడండి. ఆది